Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చాలా సింపుల్గా కానీ చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను 7 ఎగ్స్ వరకు తీసుకుంటున్నానండి. ముందుగా గుడ్లను నీళ్ళలో వేసి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించండి. దాని తర్వాత పొట్టు తీసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి పసుపు, కొద్దిగా కారం, అదేవిధంగా కొద్దిగా సాల్ట్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని అందులో వేసి ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లిగా కలుపుతూ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా కరివేపాకు, పుదీనా, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకొని కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నెమ్మదిగా కలుపుకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి తగినంత కారం, తగినంత సాల్ట్, కొద్దిగా ధనియా పౌడర్, అదేవిధంగా కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చివరగా కొత్తిమీర తరుగు వేసి స్టవ్ ఆఫ్ చేస్తే రుచికరమైన home style egg curry ready. ఈ ఎగ్ కర్రీని వేడివేడి అన్నంతో కానీ లేదా చపాతీ, రోటీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.